USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక తెలంగాణలోని ఇక కొత్త రేషన్ కార్డుల పండుగ రానే వచ్చిందని అనుకోవాలి. ఇక ముఖ్యంగా మరి గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఒక్కనాడు కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. ఇక మొత్తం మీద మరి కాంగ్రెస్ సర్కారు ఓ గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. చాలా వరకు నిరుపేద కుటుంబాలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ కళ ఇక మరి ఇవాళ మొత్తం మీదనైతే ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీ పండుగ ఇక ఇవాళ నుంచే మొదలు పెడుతుంది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక సూర్యాపేట జిల్లా ఇక తుంగతుర్తిలో ఇక ఈ కార్యక్రమం అయితే మొదలవుతుందట. ఇక చాలా వరకు ఇవాళ కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్నటువంటి అనేక మంది మరి పేద ప్రజలు ఇక సంబరాలు చేసుకుంటున్నారని చెప్పాలి. ఇక మొత్తం మీదనైతే ఇక మరి ఒక మంచి కార్యం అయితే మొదలుపెట్టింది. ఇక ఇవాళ తిరుమలగిరిలోనే స్టార్ట్ అవుతుందట. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఇగో ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ కార్డుల యొక్క ప్రక్రియ ఇక మొదలై, గతంలో మనం చూసినాం ఈ రేషన్ కార్డుల గురించి. దానికి ఒక తేదీ వరకు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కొంతమంది వెనక ముందు అయితే వాళ్ళ కార్డు రావు. కానీ మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏమంటుందంటే రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగుతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుకకు పోదు, దీన్ని ఎక్కడ కూడా ఆపివేయము అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. ఇక మొత్తం మీద మరి అన్నమాట జర నిలబెట్టుకునేటట్టే ఉంది. ఇక ఇది అందరికీ ఇక సంతోషదగ్గ విషయమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విద్యకు 15,396 కోట్ల ఇక దీనికోసం రుణం తీసుకుంటందుకు నీతి ఆయోగ్లో చర్చ జరుగుతుంది. ఇక ముఖ్యంగా మరి కేంద్రంతో చర్చలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక నీతి ఆయోగ్ చర్చల్లో కూడా ఇక ఈ కార్యక్రమాన్ని ఇక మొదలు పెట్టేటువంటి పని ఉంది. మొన్నటిదాకా 1000 కోట్లు అయితే సరిపోతుందని చెప్పింది. ముఖ్యంగా యంగ్ ఇండియా అనే పేరుతోని రాష్ట్ర ప్రభుత్వము గురుకులాలను మరి నిర్మాణం కోసం, అందులో మౌలిక వసతుల కోసం ఒక కార్యాన్ని చేపట్టింది. ఇంకా దీంట్లో భాగంగా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైనటువంటి పేద మధ్య తరగతి పిల్లల కోసం ఉన్నతమైనటువంటి చదువులు చదివే విధంగా ప్రపంచంలోనే యంగ్ ఇండియా గురుకులాలు తీర్చిదిద్దాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పాన్ని ఇక మొదలుపెట్టింది. ఇక దీనికోసం మొన్నటిదాకా 1000 కోట్ల రూపాయలు సరిపోతుందని చెప్పారు. కానీ మరి ఇప్పుడు ఎందుకో కానీ మరి 3,396 కోట్లు మరి కావాలని చెప్పి అయితే ఇక మరి కోరుతున్నటువంటి సందర్భం. మొత్తం మీదనైతే చదువుల కోసం ఇక ఎంత పెట్టినా తక్కువనే చెప్పాలి. ఇప్పటికే విద్యాశాఖలో ఉన్నటువంటి అరాకొర వసతులు ఇక మన అందరికీ తెలిసిన కథే. కాబట్టి మరి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి నిధులు సక్రమంగా ఖర్చు చేసి మరి సర్కారు బడులు, హాస్టళ్ళు, గురుకులాలు వీటిని అన్నింటినీ కూడా బాగు చేయడం అనేది ఇక ఇది కూడా ఒక మంచి వార్త అనే చెప్పుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే హైదరాబాద్ లో బోనాల శోభ రంగరంగ వైభవంగా జరుగుతుంది. మొత్తం మీద ఇక హైదరాబాద్ లష్కర్ మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ డీజే మూతలు మోగుతున్నాయి. బోనాల సంబరాలు అంబరాన్ని అంటే నేనే చెప్పాలి. ఇక సికింద్రాబాద్ మహంకాళి బోనాల కార్యక్రమం ఇక నిన్న చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా ఇక మరి అందులో మరి పాల్గొని ఒక ప్రత్యేక పూజలు కూడా ఇక చేసిండు. అందులో ముఖ్యంగా ఇక మరి ఆయన తోనున్నటువంటి కొంత మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో పాటు ఇంకా కొంతమంది అనుచరులు ఇక వాళ్ళందరూ కూడా ఈయనతోను ఇక పాల్గొన్నారు. ఇక పూజలు అయితే గట్టిగానే చేసిండు. మరి ఏం మొక్కు మొక్కిండో ఇంకా తెలియదు మరి మనకు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక కోటి మందిని కోటీశ్వరులు చేయడమే మా లక్ష్యం అని చెప్పి ఇక భట్టి విక్రమార్క గారు గట్టిగా మాట్లాడుతున్నటువంటి మాట. ఇక పేదలు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో అనేక మంది మరి స్వయం సహాయక బృందాల ద్వారా వీళ్లకు ఉపాధి కల్పించి ఇక వీళ్లకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని ఇచ్చి ఖచ్చితంగా మరి కోటి మందిని కోటీశ్వరులను చేసే తీరుతామని చెప్పి ఇక మరి భట్టి గారు అంటున్నటువంటి మాట. అయ్యా, ఇప్పటికే మరి తెలంగాణలో చాలా మంది పేదరికంతో ఇంకా కూడా కొంతమంది వలసపోయేటువంటి కార్మికులు ఉన్నారు. బొంబాయి పోయేటోడు పోతూనే ఉండు, దుబాయ్ పోయేటోడు పోతూనే ఉన్నాడు. మరి తెలంగాణలో ఏమో ఇవాళ మీరు ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి తెలంగాణలో చాలా వరకు నిరుపేదలు గ్రామాల్లో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. దీని మీద జర ప్రత్యేక నజర్ పెట్టురని ఇక అందరు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారని చెప్పి ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక నిన్న గట్టిగానే మాట్లాడిండు ఒక కార్యక్రమానికి హాజరైనప్పుడు. 10 ఏళ్లలో ఏ ఒక్కనాడు ఒక్క కార్డు ఇవ్వనటువంటి వాళ్ళు ఇవాళ మేము రేషన్ కార్డులు పేదల కోసం పంచుతుంటే ఇక దీనిని కూడా రాజకీయం చేస్తూ స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇవాళ రేషన్ కార్డులు ఇస్తున్నారని చెప్తున్నారు. ఇలా బుద్ధి లేని మాటలు, వీళ్ళు దద్దమ్మలు అయ్యిందని ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక వాస్తవంగా చెప్పాలంటే రేషన్ కార్డుల ప్రక్రియ చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి విషయం. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని రాసుకున్నారు. ఇక మొత్తం మీద వాళ్ళ మాట మీద ఉన్నారు, వాళ్ళ మాట తప్పిర్రు. ఇక ఈ కార్యక్రమం ఇప్పుడు మొదలవుతున్నప్పుడు ఇక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారట బీఆర్ఎస్ నేతలు. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏమో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే హైదరాబాద్ లో మరి కళ్ళు దుకాణాలలో ఏడ చూసినా కానీ కల్తీ కళ్ళే ఉందట. ఇక ఆబ్కార్ శాఖ ఏం చేస్తుందో మరి ఏమో కానీ ఎక్సైజ్ శాఖ ఎటువాయనో. ఇక వీళ్ళంతా నిజంగా హైదరాబాద్ లో ఇన్ని కళ్ళు దుకాణాలు, ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే విపరీతమైన మత్తు పదార్థాలట. ఏడంకి వస్తుంది కళ్ళే లేకపోయి హైదరాబాద్లో. గతంలో మనం ఊర్లలో పోయి వచ్చేటువంటి కళ్ళు మోటార్లలో కళ్ళు తీసుకొచ్చి హైదరాబాద్లో పోసేది. ఇప్పుడు ఊర్లలో పోయి కళ్ళు మోటార్లు లేవు, హైదరాబాద్ కళ్ళు మోటార్లే రావు. అయినా కానీ కళ్ళు దొరుకుతుంది. గల్లీకి ఒక కళ్ళు దుకాణం ఉంది. ఇది ఒక పెద్ద కుంభకోణం అనుకోవాలి, ఇది ఒక మాఫియా అనుకోవాలి. ఇక వీళ్ళందరూ కలిసి పాపం ప్రజా ప్రాణాలతో చెలగాట మారుతారు. పాపం 10 మంది చచ్చిపోయారట ఇప్పటికి. హైదరాబాద్ లో కల్తీ కళ్ళు తాగిన వాళ్ళు 10 మంది చచ్చిపోయారట. ఇంకా కొంతమంది విషమంగానే ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళకి చికిత్స కొనసాగుతున్నది. ఇక దీని మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఇక ప్రభుత్వం అయితే చాలా గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రైలు బోగీలలో ప్రతి ఒక్క బోగీలకు 4 సీసీ కెమెరాలు ఉండాలని చెప్పి ఇక రైల్వే శాఖ ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ మధ్య కాలంలో చూస్తున్నాము దోపిడీ దొంగతనాలే కాకుండా మహిళలపై అఘాయిత్యాలు, దాడులు ఇట్లాంటి రైల్వే బోగీల్లో జరుగుతున్నటువంటి సందర్భాలు అనేకం. ఇక దీనిని దృష్టిలో పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రతి బోగీలో ఖచ్చితంగా సీసీ కెమెరాలు 4 కెమెరాలు ఉండాలని చెప్పి ఇక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక దీంతో కొంత ఇప్పటికైనా కొంతమంది మరి దొంగల బారి నుండి కాపాడుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మహిళలపై అఘాయిత్యాలు మరి జరగకుండా మరి కొంత కాపాడుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇది కూడా ఒక మంచి మాట అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన తీన్మార్ మల్లన్న ఉన్నారు కదా, ఇక ఈ తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై మరి జాగృతి కార్యకర్తలు దాడి గట్టిగానే చేసిర్రు. ఇక ఈ దాడిలో ఫర్నిచరు, అద్దాలు అన్ని వలిగిపోయినాయి, కుర్చీలు అన్ని ఎత్తేసిర్రు. ఇక మొత్తం మీదనైతే ఇక మల్లన్నపై దాడి చేస్తున్నటువంటి క్రమంలో ఇక మరి అక్కడ ఉన్నటువంటి గన్మెన్ కూడా కాల్పులు జరిపిండట. ఇక మొత్తం మీద వీళ్ళు వాళ్ళు మొత్తం మీదనే గట్టిగానే లొల్లి అయింది. ఇక పోలీస్ స్టేషన్ల కేసు కూడా ఇరువురు మధ్యన ఇక కేసు కూడా జరిగింది. ఇక అసలు విషయం ఏంటంటే మల్లన్న మాట్లాడినది మరి ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో ఇక బీసీల ఇవాళ 42% మరి బీసీలకు రిజర్వేషన్ రావడము అని అంటేనే ముఖ్యంగా జాగృతి చేసినటువంటి పోరాటం, ఈ జాగృతి అట బీసీలకు న్యాయం జరగాలని చెప్పి పోరుబాట పట్టింది. ఇవాళ మరి జాగృతి చేసినటువంటి పోరాటంలో భాగంగానే ఇవాళ 42% బీసీలకు దక్కింది అనేసరికి ఇక మల్లన్నకు జర నోటి దురుసు ఎక్కువనే తీన్మార్ మల్లన్న. ఇక ఆయన ఏమన్నాడంటే మీకు మాకేం పొత్తున్నదమ్మా, మీకు మాకేమన్నా కంచం పొత్తున్నదా మంచం పొత్తున్నదా, ఎట్లా మాట్లాడతామని ఇట్లా మాట్లాడాడు. ఇక దీంతో ఇక ఆడబిడ్డలు పట్టుకొని ఇట్లా అంటావురా వారి అని చెప్పి ఇక జాగృతి కార్యకర్తలు మొత్తం పోయి ఇక మరి క్యూ న్యూస్ ఆఫీసును ఇక గట్టిగానే అరుచుకుర్రట. ఇక మొత్తం మీద ఆయనపై దాడి జరిగిన సందర్భంలో మరి బీసీ సంఘం నాయకులేమో దాడిని ఖండిస్తున్నాం మేము, బీసీలపై దాడి అనే వర్ణిస్తున్నామని చెప్పేమో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమో ఇక మల్లన్న మాట్లాడింది సబబు కాదు, మల్లన్న మాటలను మేము కూడా వ్యతిరేకిస్తున్నాము, ఒక ఆడబిడ్డని అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనే ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఇక మొత్తం మీద ఇక మరి ప్రస్తుతానికైతే ఇక రాజకీయ వేడి, రాజకీయ చర్చ మొత్తం కూడా ఇక తీన్మార్ మల్లన్న కవిత మధ్యనే జరుగుతుంది. ఇంకో విషయం మీకు చెప్పాలి, మరి ఇంత జరిగి ఇంత అవుతున్నా కానీ కవిత పట్ల, మరి కవితకు జరిగినటువంటి అవమానం పట్ల మాత్రం బీఆర్ఎస్ శ్రేణులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎవరు కూడా మాట్లాడతలేరు. ఈ మౌనం వెనుక అసలు రహస్యం ఏందో ఇంకా కూడా అర్థమవుతలేదు, ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసలు విషయం ఏంటంటే మిత్రులారా, తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నటువంటి ఒక గొప్ప నటుడు, ఆయన విలన్గా, హాస్య నటుడిగా, కుటుంబ కథా చిత్రాలు, అనేక రకమైనటువంటి విభిన్న పాత్రలు పోషించినటువంటి కోట శ్రీనివాసరావు గారు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఇంటికే పరిమితమయ్యారు. ఇక నిన్న ఆయన తుది శ్వాస విడిచిండు. ఇక ఈయనకు మరి అనేక మంది మరి నివాళులు కూడా అర్పించడం జరిగింది. మరి నిన్న ముఖ్యమంత్రి గారితో పాటు మరి అనేక మంది మంత్రులు కూడా వెళ్ళి భౌతిక కాయాన్ని సందర్శించి మరి వారి యొక్క ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. మిత్రులారా, ఇట్లాంటి ఒక గొప్ప నటుడు ఎందుకంటున్నామంటే విభిన్నమైనటువంటి శైలిలో నటన అనేది అందరికీ సాధ్యం కాదు, కానీ కొంతమందికి అది సాధ్యం. అందులో కోట శ్రీనివాసరావు గారు ఒకరు. ఎప్పటికీ చలనచిత్ర రంగంలో చెరిగిపోని ముద్ర వేసినటువంటి హాస్య నటుడుగా, విలనుగా, విలక్ష నటునిగా విభిన్న పాత్రలు పోషించినటువంటి కోట శ్రీనివాసరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మిత్రులారా, మరి మనం కూడా ఆయనకు ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుతూ ఆయనకు నిజంగా మనశ్శాంతి కలగాలని చెప్పి మనం కూడా కోరుకుంటూ, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక స్థానిక ఎన్నికల సమరానికి సిద్ధంగా అని చెప్పి ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు ఇక గట్టి నిర్ణయం తీసుకుంటూ మరి బీజేపీ శ్రేణులకు ఒక పిలుపునిచ్చిండు. ఇక మరి ఇలా నల్గొండ పోతాడట, రేపు సూర్యాపేట పోతాడట. మొత్తం మీదనైతే ఇక జిల్లాల పర్యటన మొదలు పెడుతుండు ఇక మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామచంద్రరావు గారు. శ్రేణులు కష్టపడాలి, పార్టీని గట్టిగా చేయాలి, రానున్నటువంటి మరి ఎన్నికలలో ఖచ్చితంగా తెలంగాణలోని బీజేపీ జెండా ఎగరవేయాలంటే స్థానిక ఎన్నికల సమరానికి ఇక మనం సిద్ధం కావాలని చెప్పి ఇక రామచంద్రరావు ఇక గట్టిగానే పిలుపునిచ్చాడు. మొత్తం మీద కార్యకర్తలు కూడా మంచి జోష్ మీద ఉన్నట్టు ఇక రామచంద్రరావు అడా కూడా అంత ఎంత లేదు. సో మిత్రులారా, మరి ఇది ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి మరి USHODHAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS CHANNEL.